వరిపిండితో స్వీట్ తయారు చేయడానికి ఒక పిండి తీసుకున్నా, వరిపిండి తీసుకున్నా. వరిపిండిలో చన్నీళ్ళు కాకుండా వేడి నీళ్ళు కాబెట్టుకొని పోసుకోవాలి. చన్నీళ్ళు పోసుకుంటే స్వీట్ తయారు చేయడానికి రాదు, వేడి నీళ్ళు పోసుకుంటేనే స్వీట్ తయారు చేయడానికి వస్తుంది. ఇట్లా మెత్తగా కలుపుకోవాలి. కలుపుకోవడానికి నీళ్ళు సరిపోలేదు, మళ్ళీ కొంచెం వేడి నీళ్ళు పోసుకుంటాను. ఒక 10 నిమిషాలు పిండి ఇప్పుడు నీళ్ళు పోసుకొని కలుపుకున్నాం కదా, మెత్తగా నానడానికి ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకుందాం. నీళ్ళు పోసుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టుకున్నాం కదా, ఇప్పటిదాకా ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకున్నాం కదా, ఇట్లా మెత్తగా విసుకోవాలి. మెత్తగా విసుక్కుంటే రొట్టె చేయనీకి వస్తుంది మంచిగా. పిండి విసుకునుడు అయిపోయింది. ఇగో మెత్తగా విసుకున్నా. ఇప్పుడు రొట్టెలు చేసుకుందాం. రొట్టెపీట తీసుకున్నా, రొట్టెపీట మీద పిండి పోసుకోవాలి. పిండి పోసుకుంటే రొట్టె వస్తుంది, లేకపోతే రాదు.
రొట్టె కూరతో కాకుండా ఇగో చేయితో చేసుకుంటే మంచిగా వస్తుంది. పిండి పోసి చేసుకుంటే రొట్టె మంచిగా వస్తుంది. స్వీట్ అంటే ఏంటిదో అనుకోకుర్రి, నేను రొట్టెలతో మలీల ముద్దలు తయారు చేయబోతున్నా. మలీల ముద్దలు అంటే తెలుసు కదా. పెంచు వేడైంది, ఇగో రొట్టె వేసుకుంటున్నా. రొట్టె తయారైంది, రొట్టె వేసుకుంటాను. ఇగో రొట్టె పేలిపోకుండా ఇగో నీళ్ళు రుద్దుకోవాలి. రొట్టె కాలింది, ఇగో మర్రేసుకోవాలి. మాడిపోకుండా చూసుకొని మర్రేసుకోవాలి. రొట్టెను బాగా కాల్చుకోవద్దు, కొంచెం మెత్త మెత్తగా ఉండేటట్టే కాల్చుకోవాలి. మెత్తగా ఉండేటట్టు కాల్చుకున్నా నేను. మళ్ళీ తయారు చేసిన. రొట్టెలు చేసుకోవడం అయిపోయింది. రొట్టెలు చేసుకోవడం అయిపోయింది. ఇగో లాస్ట్ రొట్టె.
ఇక నువ్వు లేస్తుంది.
పచ్చటి వాతావరణంలో చుట్టూ గుట్టలు ఒర్రెలు ఉంటాయి. చెట్ల కింద మంచిగా రొట్టెలు చేస్తాను. మల్లె ముద్దలు చేయనీకి రొట్టెలు చేస్తున్నా. రొట్టెలు చేసుడు కూడా అయిపోయింది. ఒక 10 రొట్టెలు చేసుకున్నా, ఇవి అయిపోయింది. ఇప్పుడు ఒక బేషన్లో వేసుకొని పిసుకుందాం. మల్లె ముద్దలు చేయనీకి బెల్లం తీసుకున్నా. బెల్లం చిన్న చిన్నగా తురుముకోవాలి.
ఇగో ఇట్లా చిన్న చిన్నగా తురుముకోవాలి. మళ్ళీ ముద్దలకు చక్కెర వాడద్దు, బెల్లం వాడితేనే మంచిగా ఉంటుంది. బెల్లం వాడితేనే టేస్ట్గా ఉంటుంది, చక్కెర మంచిగా ఉండదు. 9 రొట్టెలకు 1 కిలో బెల్లం తీసుకున్నా, ఎందుకంటే స్వీట్గా ఉండాలని. స్వీట్గా ఉండకపోతే బాగుండదని, సప్పసప్పగా ఉంటే మంచిగా ఉండదని, స్వీట్గా ఉండాలని కిలో బెల్లం తీసుకున్నా. కిలో బెల్లం తీసుకొని మీరు కూడా మీకు నచ్చినంత తీసుకొని చేసుకోరు. మీరు ఎంత స్వీట్ తింటారో మీరు తినేదాన్ని బట్టి తీసుకొని చేసుకోరు. ఇగో రొట్టెలు తీసుకున్నా, చిన్న చిన్నగా ముక్కలు చేసుకోవాలి. ఇట్లా ఇట్లా చిన్న చిన్నగా ఉంచుకోవాలి. ఇక సుంచుకున్న బెల్లం వేసుకుందాం. ఇట్లా చల్లారకుండా వేడి వేడిగా సుంచుకొని ముద్దలు చేసుకుంటేనే ముద్దలు వస్తాయి. చల్లారితే గట్టిగా అయి ముద్దలు రావు.
మాలో మళ్ళీ కొల్లీలు.
ఇగో ఇట్లా మెత్తగా, ఇగో ఇట్లా బెల్లం మొత్తం రొట్టె ముక్కలు కలిసేటట్టు విసుకోవాలి. పిసుకొని ఇక ముద్దలు చేసుకుందాం. ఇట్లా ముద్దలు చేసుకోవాలి. గడ్డమే వస్తాం తినన్న.
ఇక్కడ హుషారు ఏమైతే మంచిగా ఉన్నాయి.
స్వీటు మళ్ళీ ముద్ద సూపర్ ఉంది, అదిరిపోయింది, వేరే లెవెల్గా ఉంది.
మీరు కూడా నేను చేసిన విధానంగా చూసి ఎక్కడ మిస్ కాకుండా చేసుకోరు.